దేహం గురించి, దేహం తన గురించి తాను వినే శక్తి దేహానికి లేదు, అంటే పదార్థానికి గ్రహించే లక్షణం లేదు. పదార్థం అంటే పంచభూతాలకు గ్రహించే లక్షణం లేదు, ప్రకృతికి గ్రహించే లక్షణం లేదు, నిద్రకి గ్రహించే లక్షణం లేదు, కళకి గ్రహించే లక్షణం లేదు, మెలకు గ్రహించే లక్షణం లేదు అని నేను ఉన్నాను అనుకునేవాడికి మాత్రమే గ్రహించే లక్షణం ఉంది. అది విషయమా, వాసనలా, నిద్ర, కళ, మెలకువ, గతమా, ఇప్పుడా, రేపా అనే ప్రసక్తి అప్రసక్తం. సర్వకాల సర్వావస్థలు ఎందు దేహ దృష్టితోనే, రూపనామాలతో ఉన్న దృష్టితోనే తను తాను సమస్యకు తానే కారణకార్యాలై తను తాను అనుభవిస్తున్నాడు అని తనకు మాత్రమే స్వయం అవగాహన ఉన్నది. ఎవరికి వారే స్వయం అవగాహన ఉంది. నా సమస్యకు నేనే పరిష్కారం చేసుకోవాలి, సమస్య నేనే, పరిష్కారం నేనే. సమస్య ఎక్కడ పుట్టింది? నేను అనే శబ్దం నందు. ఎక్కడ అనుకుంటున్నాడు? భావంతో. భావ శబ్దాలు ఎక్కడున్నాయి? అస్తిత్వంతో ఉన్నాయి. అస్తిత్వాన్ని తను తాను గుర్తించే భావించే లక్షణం లేదు కదా. దేనికి చైతన్యానికి. చైతన్యానికి కూడా డైరెక్ట్గా లేదు కదా. దేనికి ఉంది? కేవలం సహజ జ్ఞానంతోనే, సహజ శృతితోనే, సహజ గమనికతోనే, సహజ శబ్దభావంతో కేవలం దేహరూపనామాలతో ఉన్న దృష్టి ఉన్నవాడికి మాత్రమే అనుబంధాలు, ప్రేమ, రాగద్వేషాలు ఉన్నాయి. అయితే దీని సమస్య పరిష్కారం ఏమిటి అని ఆలోచిస్తే గతంలో వాళ్ళు చెప్పిన విధానానికి ఇక్కడ చెప్పే సహజత్వానికి పూర్తిగా డిఫరెంట్ ఉంది. ఎలాగా? నేను ఉన్నాను, నేననే శబ్దంలో భావం తాను ఉన్నాడు. ఆ భావం నేననే ప్రకటనలో నేనులో నేను శబ్దం తప్ప భావ శబ్దం తప్ప రెండు లేదు. ఆ భావాన్ని జ్ఞానంగా తీసుకుంటే స్వయం జ్ఞానంతో నేనున్నాను, స్వయం శృతితో నేనున్నాను, స్వయం గమనంతో నేనున్నాను, స్వయం అస్తిత్వంతో సత్తు, స్వయం చైతన్యంతో చిత్తు పదార్థంగా ఆనంద పదార్థంగా నేనే ఉన్నాను, మౌనంగా పరిపూర్ణంగా చేస్తా నేనున్నాను, తను తాను ఊరక ఉండటమే చాలును.